హాయ్ అండి అందరికీ. ఇప్పుడు అంగన్వాడీ కార్యకర్తలకు గవర్నమెంట్ ఒక కొత్త పథకాన్ని అప్పచెప్పడం జరిగిందండి. అదేంటంటే ఇంతకుముందు ఏఎన్ఎంలు, ఆశాలు వాళ్ళు చేసేవాళ్ళు. ఇప్పుడు అది అంగన్వాడీ కార్యకర్తలకు అప్పచెప్పడం జరిగింది. అది ప్రధానమంత్రి ప్రధానమంత్రి మాతృవందన యోజన. అంటే ఈ పథకం గురించి ఈ పథకం గురించి ఒకసారి మీకు కొంచెం వివరిస్తానండి. ఇది పిఎంఎంవివై ప్రధానమంత్రి మాతృవందన యోజన అని అర్థమండి. ఈ పథకానికి వచ్చేసి ఈ పథకానికి కేం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసే రెగ్యులర్ ఉద్యోగులు, వాళ్ళు గర్భిణీ స్త్రీలు మరియు పాలిచ్చే తల్లులు అర్హులు కారండి. మరి ఎవరు అర్హులు అనేది ఒకసారి మీకు చెప్తానండి. ఎవరంటే ఈ పథకానికి అర్హులు షెడ్యూల్ కులాలు మరియు తెగకు చెందిన మహిళలు, వికలాంగులైన మహిళలు, తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న మహిళలు, ఈ శ్రమ్ కార్డు కలిగి ఉన్నవారు, ఆయుష్మాన్ భారత్ కింద ప్రధానమంత్రి జన ఆరోగ్యం కింద లబ్ధి పొందే మహిళలు అంటే పిఎంజేఏవై కింద లబ్ధి పొందే వాళ్ళు, కిసాన్ సమ్మాన్ నిధి కింద లబ్ధిదారులైన మహిళా రైతులు, ఎంజీఎన్ఆర్ఈజిఏ జాబ్ కార్డు కలిగి ఉన్న మహిళలు, సంవత్సరానికి ఎనిమిది లక్షల కంటే తక్కువ ఆదాయం కల కుటుంబంలోని మహిళలు, వీరందరూ ఈ పథకానికి అర్హులండి. ఇప్పుడు మొదటి బిడ్డ సంతానాన్ని ఎలా నమోదు చేయించుకోవాలో ఒకసారి మీకు తెలియజేస్తాను. ఈ పథకానికి మొదటి బిడ్డకండి, మొదటి విడత ఎల్ఎంపి అంటే చివరి బహిష్టు తేదీ నుండి ఆరు నెలల లోపు గర్భధారణ నమోదు మరియు కనీసం ప్రసవానికి రెండు తనిఖీలు చేయించుకోవాలండి. గర్భిణీ స్త్రీ ఆరు నెలల లోపు నుండి ప్రసవానికి ముందు రెండు కనీసం రెండు తనిఖీలు ఆరోగ్య కేంద్రంలో తనిఖీలు చేయించుకోవాలండి. ఆ తనిఖీలు అంగన్వాడీ కేంద్రంలో లేదా ప్రభుత్వ ప్రభుత్వం వారిచే ఆమోదించబడిన ఆరోగ్య కేంద్రాల్లో మాత్రమే తనిఖీ చేయించుకోవాలండి. ఆ రెండు చేయించుకుంటే పై రెండు తనిఖీలు చేయించుకున్న వారికి మూడు వేలు పడతాయండి ఫస్ట్ ఆ రెండింటికి. రెండోది బిడ్డ పుట్టిన జననం నమోదు చేయాలి. తర్వాత బిడ్డకు పద్నాలుగు వారాల రోగనిరోధక టీకాలు వేయించాలి. అందుకు గాను రెండు వేలండి. మొత్తం కలిపి ఐదు వేలు పడతాయండి. ఇంకొచ్చేసి ఇప్పుడు రెండో బిడ్డకు వచ్చేసి ఒకేసారి ఆరు వేలు పడతాయండి. అవి ఒకేసారి ఎల్ఎంపి నుండి ఆరు నెలల లోపు అంటే గర్భధారణ ధరించినప్పటి నుంచి ప్రసవానికి ముందు రెండు టీకాలు వేయించుకున్న వారి వేయించుకోవాలి. అదొకటి. అంగన్వాడీ కేంద్రంలో లేదా రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించబడిన ఆరోగ్య కేంద్రాల్లో మాత్రమే తనిఖీ చేయించుకోవాలండి. పుట్టిన ఆడబిడ్డ జననం నమోదు చేయాలి. పద్నాలుగు వారాల రోగనిరోధక టీకాలు తప్పనిసరిగా వేయించాలండి. ఇది ఏంటంటే రెండో బిడ్డకి మగబిడ్డ మగబిడ్డ పుడితే ఇది అర్హులు కారండి. రెండవ బిడ్డకు మాత్ర రెండవ బిడ్డ ఆడబిడ్డ అయితే మాత్రమే ఈ పథకానికి అర్హులు. అయితే ఆరు వేలు వేస్తారండి. ఒకేసారి తల్లి అకౌంట్కి జమ చేయడం జరుగుతుందండి. ఈ ఇది మీకు నచ్చినట్లయితే ఒకసారి అందరికీ షేర్ చేయగలరు.